నాటుసారా తయారీకి ఉపయోగించే నల్ల బెల్లాన్ని తాండూరు ఎక్సైజ్ శాఖ అధికారులు పట్టుకుని వాహనాన్ని సీజ్ చేసి ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. వికారాబాద్ జిల్లా తాండూరు ఎక్సైజ్ శాఖ వారు నమ్మదగ్గ సమాచారం మేరకు కర్ణాటక నుంచి వికారాబాద్ కు రవాణా అవుతున్న నల్లబెల్లం వ్యాన్ను పట్టుకుని ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. వివరాలకు వెళ్తే కర్ణాటక రాష్ట్రంలోని కుంచవరం అనే ప్రాంతం నుంచి ముగ్గురు వ్యక్తులు ఒక వ్యాన్లో నాటుసారా తయారీకి ఉపయోగించే 5180 కేజీల నల్ల బెల్లాన్ని తాండూరుకి సరఫరా చేస్తున్నారు. ఈ క్రమంలో నమ్మదగిన సమాచారం మేరకు పెద్దమల్లు మండలం ఓమ్లా నాయక్ తాండాలో వ్యాన్ని గుర్తించిన ఎక్సైజ్ పోలీస్ శాఖ అధికారులు సూపరింటెండెంట్ విజయభాస్కర్ ఆధ్వర్యంలో డిటిఎస్ ఎస్ఐ ప్రేమ్ కుమార్ వారి సిబ్బంది విష్ణు, హనుమంత్, శివకుమార్ కలిసి దాడులు నిర్వహించగా వ్యాన్లో ఉన్న నల్ల బెల్లంలో మరియు ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. కర్ణాటకలో 40,000 రూపాయల చొప్పున కొనుగోలు చేసి ఈ నల్ల బెల్లాన్ని తాండాలో 60 నుంచి 100 రూపాయల వరకు అమ్మకాలు జరుపుతున్నారు అని ఎక్సైజ్ శాఖ అధికారులు తెలిపారు. వీటి విలువ సుమారు 4,14,000 రూపాయలు ఉంటుందని తెలిపారు. నిందితులలో రాథోడ్ పాండు, ఓం సింగ్ రాథోడ్, సచిన్ ని రిమాండ్కు తరలిస్తున్నట్లుగా పేర్కొన్నారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.